క్రైస్తలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం. నీకు విరోధంగా రూపింపబడుతున్న ఏ ఆయుధం వర్ధిల్లదు. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నీకు విరోధంగా రూపింపబడుతున్న ఏ ఆయుధం కూడా వర్ధిల్లదు అంటున్నాడండి. వర్ధిల్లిద్ది అని దేవుడు చెప్పట్లా, వర్ధిల్లదు అని చెప్తున్నాడు. కానీ మనం ఏం చేస్తామంటే మనకు విరోధంగా మాట్లాడుతున్న వారిని బట్టి, విరోధంగా లేచుతున్న వారిని బట్టి, ఎవరో ఏదో చేస్తారనో, ఎవరో ఏదో మాట్లాడుతున్నారనో, ఎవరో ఏదో హాని చేస్తున్నారని వారిని బట్టి మనం భయపడుతూ ఉంటామండి. నీ పక్షంగా యుద్ధం చేయవాడు, నీ పక్షంగా వ్యాజ్యమాడువాడు నీ దేవుడు. ఆ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నీకు విరోధంగా రూపింపబడుతున్న ఏ ఆయుధం కూడా వర్ధిల్లదు అంటున్నాడు. దేవుడు వాటి నేటిని కూడా వర్ధిల్లనీయదండి, అవేమి కూడా నీకు హాని చేయదు. దావీదు సౌలును చూడండి, దావీదు మీద సౌలు విశేష నిలిపినప్పుడు దావీదు వర్ధిల్లాడు, కానీ సౌలు అంతకంతకు నీరసిల్లాడు. నీకు వ్యతిరేకంగా మాట్లాడుతున్న వారు, నీకు వ్యతిరేకంగా కనుదృష్టి పెట్టిన వారు, నీకు వ్యతిరేకంగా క్రియలు చేస్తున్న వారు ఏమాత్రం వర్ధిల్లరండి. వారు అంతకంతకు నీరసిల్తారు. ఇంకొక అద్భుతం ఏంటంటే, వారి ఎదుటే దావీదును హెచ్చించిన దేవుడు నిన్ను కూడా హెచ్చిస్తాడు. ఎప్పుడు అనంటే, నువ్వు దేవుని బట్టి ధైర్యంగా ఉండి, నీ విరోధులను బట్టి భయపడే పరిస్థితిని వదులుకొని, నీ దేవుని బట్టి ధైర్యంగా ఉండి ప్రార్థనాపూర్వకంగా ముందుకు వెళ్ళు. దేవుడి చేత అన్ని విషయాల్లో హెచ్చింపబడి దీవించబడి విరోధుల ఎదుట తలగా ఉండు. అటు రీతిగా దేవుడు నిన్ను హెచ్చించి దీవించి ప్రతి విరోధుల చేతిలో నుంచి విడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ యొక్క ప్రార్థన లేపిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. వారికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న వారిని బట్టి, విరోధులను బట్టి భయపడుతున్న ప్రతి పరిస్థితి వారి ఎదురు నుంచి తొలగిపోను గాక. వారికి ధైర్యము సమాధానం దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.